రండి, పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు తన గురించి ఎలా వివరిస్తున్నారో మరియు సాక్ష్యమిచ్చారో పరిశీలించుటకు కొంత సమయం తీసుకుందాం.
하나님께서 하나님 자신에 대해서 어떻게 설명하고 계시고 증거하시는지를 성경 속에서 확인해 보도록 하겠습니다.
రండి, యోహాను గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం వద్దకు మళ్ళుదాం.
요한복음 육 장 이십구 절 열어보도록 하겠습니다. 이 당시에 유대인들도 예수님과 많은 변론이 있었는데 그 변론 중에 예수님이 정말 참 구원자인지 메시아인지 굉장히 궁금했습니다.
యేసు మొదటి రాకడ సమయంలో యూదులు యేసు క్రీస్తుతో తరచుగా వాదించుకునేవారు, ఎందుకనగా వారు యేసు క్రీస్తు నిజంగా రక్షకుడా, మెస్సయా కాదా అని తెలుసుకోవాలనుకున్నారు.
육 장 이십구 절의 말씀 보시면 예수께서 대답하여 가라사대 하나님의 보내신 자를 믿는 것이 하나님의 일이니라 하시니 저희가 묻되 그러면 우리로 보고 당신을 믿게 하는 표적이 무엇이니까?
ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని చూద్దాం. యేసు ఆయన పంపిన వానియందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియయని వారితో చెప్పెను. వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు, ఏమి జరిగించుచున్నావు? భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి.
하시는 일이 무엇이니까? 기록된 바 하늘에서 저희에게 떡을 주어 먹게 하였다 함과 같이 우리 조상들은 광야에서 만나를 먹었나이다. 우리 조상들이 광야 생활할 때에 그 육십만 장병들이 날마다 하늘에서 내려오는 만나를 먹으면서 그 광야길을 무사히 그 넘어오지 않았습니까?
మన పితరులు అరణ్యంలో జీవిస్తున్నప్పుడు ప్రతిరోజూ పరలోకం నుండి దిగివచ్చిన మన్నాను తిని ఆరు లక్షల మంది సురక్షితంగా అరణ్యం దాటలేదా?
구원자 메시아라면
మీరు రక్షకుడు, మెస్సయ అయినట్లయితే మీరు అటువంటి శక్తిని ప్రదర్శించవలెను కదా?
그런 정도의 능력은 보여주셔야 되지 않겠습니까? 하고 만나에 대한 언급을 유대인들이 먼저 꺼냈습니다.
మన్నా యొక్క అంశాన్ని మొదటగా తీసుకువచ్చినవారు యూదులు. రండి, యేసుక్రీస్తు ఏమి చెప్పారో చూడటం కొనసాగిద్దాం.
예수님께서 말씀하신 대목을 우리 계속 한번 보도록 합시다. 삼십 절입니다.
ముప్పయో వచనము. వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు, ఏమి జరిగించుచున్నావు?
저희가 묻되 그러면 우리로 보고 당신을 믿게 하는 표적이 무엇이니까? 하시는 일이 무엇이니까?
భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి.
기록된 바 하늘에서 저희에게 떡을 주어 먹게 하였다 함과 같이 우리 조상들은 광야에서 만나를 먹었나이다.
కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకీయలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకనుగ్రహించుచున్నాడు.
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 하늘에서 내린 떡은 모세가 준 것이 아니라 오직 내 아버지가 하늘에서 내린 참떡을 너희에게 주시나니 하나님의 떡은 하늘에서 내려 세상에게 생명을 주는 것이라.
పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చునది దేవుడనుగ్రహించు ఆహారమైయున్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. కావున వారు ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను.
저희가 가로되 주여 이 떡을 항상 우리에게 주소서.
ఆయన ఏమి చెప్పెను?
예수께서 가라사대 뭐라고 했습니까?
జీవాహారము నేనే.
내가 곧 생명의 떡이다. 당신을 믿게 하는 표적이 무엇이니까?
వారు యేసుక్రీస్తుకు మేము మిమ్మును విశ్వసించేలా మీరు ఏ సూచనను ఇచ్చుదురు అని అడిగెను.
라고 예수님께 문의했을 때 예수님께서 내가 바로 하늘에서 내려온 참 만나, 참 생명의 그 떡이다 하고 이렇게 알려주고 계십니다.
మరియు ఆయన నేను పరలోకము నుండి దిగివచ్చిన మన్నాను, జీవాహారము నేనే అని సమాధానము ఇచ్చారు.
삼십오 절의 말씀 계속합니다.
ముప్పై ఐదో వచనముతో కొనసాగిద్దాం.
예수께서 가라사대 내가 곧 생명의 떡이니 내게 오는 자는 어떻다고요?
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నాయొద్దకు వచ్చువాడు ఏమిటి?
결코 주리지 아니할 터이요 나를 믿는 자는 영원히 목마르지 아니하리라.
ఏమాత్రమును ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. మీరు నన్ను చూచియుండియు విశ్వసింపకయున్నారని మీతో చెప్పితిని.
그러나 내가 너희에게 너희더러 이르기를 너희는 나를 보고도 믿지 아니하는도다.
ఆయన యొక్క ఉద్దేశ్యమనగా పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలన్నీ వివరించబడినప్పటికీ మరియు ప్రవచించబడిన సంఘటనలన్నీ నెరవేరినప్పటికీ నేను చేసినదంతా చూసినను మీరు నమ్మరు.
이렇게까지 모든 성경과 선지자들의 예언한 증거를 알려주고 설명해주고 모든 예언된 그 일들을 행하고 있음에도 불구하고 너희는 내가 행하는 모든 것을 보고도 믿지 않는다고 했어요. 그 일을 행할 수 있는 분은 오직 하나님 한 분 외에는 아니 계신다는 이 성경의 가르침으로 믿지를 못하고 있었던 것이죠.
నిజానికి పరిశుద్ధ గ్రంథపు బోధనల ప్రకారంగా దేవుడు మాత్రమే అటువంటి కార్యములను నిర్వహించగలరని వారు విశ్వసించలేదు.
자, 그래서 예수님께서 내가 곧 생명의 떡이다.
అందుకే యేసుక్రీస్తు జీవాహారము నేనే అని చెప్పారు.
너희 조상들이 먹었던 그 만나는 먹고도 다 죽었지만 참 만나인 나를 먹는 사람들은 영원히 죽지 아니할 것이다.
మీ పితరులు మన్నాను తిని చనిపోయారు, కాని నేనే అయిన నిజమైన జీవపు ఆహారమును భుజించువారెన్నటికీ మరణించరు. రండి, నలభై ఒకటో వచనము వద్దకు వెళ్దాం.
사십일 절로 자기가 하늘로서 내려온 떡이라 하심으로, 즉 하늘로서 내려온 떡은 뭘 가리키는 것입니까?
కాబట్టి నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సనుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా?
하늘로서 내리는 만나라 하심으로 유대인들이 예수에 대하여 수군거려 가로되 이는 요셉의 아들 예수가 아니냐.
పరలోకం నుండి దిగివచ్చిన రొట్టె దేనిని సూచిస్తుంది? ఇది మన్నాను సూచిస్తుంది. కావున ఈయన తల్లిదండ్రులను మనమెరుగుదుముగదా? నేను పరలోకము నుండి దిగివచ్చియున్నానని ఈయన ఏలాగు చెప్పుచున్నాడనిరి.
그 부모를 아는데 저가 지금 어찌하여 하늘로서 내려왔다 하느냐. 반박하는 사람, 믿지 않는 사람, 훼방하는 사람, 수많은 사람들이 뒤섞여 있는 이런 상태였습니다.
అనేక రకాల ప్రజలు ఉండెను, వ్యతిరేకించినవారు, విశ్వసించనివారు మరియు దూషించినవారు. ఈ విషయాలన్నీ యేసుక్రీస్తుకు తెలిసెను.
그런데 예수님께서 그런 내용을 다 아시고 사십오 절의 말씀 보시면 선지자의 글에 저희가 다 하나님의 가르침을 받으리라 기록되었은즉 아버지께 듣고 배운 사람마다 내게로 오느니라.
నలభై ఐదో వచనం చూద్దాం. వారందరును దేవునిచేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములలో వ్రాయబడియున్నది గనుక తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతివాడునూ నాయొద్దకు వచ్చును.
하나님께로부터 제대로 가르침을 받지 못한 사람들은요, 내게 올 수 없다라고 했습니다.
దేవునిచేత సరిగ్గా బోధించబడనివారు ఆయన వద్దకు రాలేరని ఆయన ఉద్దేశ్యం.